చూడండి ఫ్రెండ్స్, ఈ hf ఆవు ఉంది. రైతుని అడిగి తెలుసుకుందాము. చూడండి అన్న, ఎంత చెప్తాడు అన్న?
ఒకటి నలభై.
ఒకటి నలభైయా? ఎన్ని బండ్లతో ఉందినా?
ఆరు బళ్ళు, ఆరు బళ్ళు.
ఆరు బండ్లు. ఎన్ని ఎన్నో ఈత?
రెండు ఈత.
ఎన్ని ఇస్తుందా పూటకి?
ఫస్ట్ పన్నెండు ఇచ్చింది.
ఎంత చెప్తాడన్నా?
ఒకటి నలభై.
ఒక లక్ష నలభై వేలు అంట. చూడండి ఫ్రెండ్, ఈ hf ఆవు పూటకు పదమూడు ఇస్తుందంట. ఇదే పొదుగు అయితే చూడండి, చూడండి పొదుగు భారీ అయితే ఉంది ఆవు. chintamani సంతలో ఒకటి నలభై. చూడండి ఫ్రెండ్, ఈ hf ఆవు ఉంది నింపు. రైతుని అడిగి తెలుసుకుందాం. ఎంత చెప్తాను?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. ఎవరు నా మీది?
జల్దేపల్. జల్దేపల్.
మీ పేరు?
నటరాజు.
ఎన్నో ఈత?
అన్న ఫస్ట్
ఫస్ట్ ఈత. ఎన్ని ఇస్తుందా పూటకి? పూటకి ఎన్ని ఇస్తుంది? పదైదా? ఎంత చెప్తానవునా?
ఒకటి ఇరవై.
చూడండి ఫ్రెండ్, ఒకటి ఒక లక్ష ఇరవై వేలు అంట. చూడండి, భారీగా అయితే ఉంది. ఎంతనా పూటకి అయితే పదిహేను లీటర్లు ఇస్తుందంట. చూడండి, పొదుగు అయితే భారీగా ఉంది. హైటు, వెయిట్, సైజు ఆవో chintamani సంతలో. చూడండి, దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ chintamani సంతలో. మీ నెంబర్ చెప్పనా? Nine three eight double zero one nine three six seven.
Eight double zero one nine three six seven నటరాజ్.
ఏం పేరు? నటరాజా? చూడండి ఫ్రెండ్, అన్న పేరు నటరాజ్ అంట. ఇంకా ఆవులు ప్రతి వారం వస్తారంట. ఈ నెంబర్ కావాలంటే కాల్ చేయండి. ఇంకా ఆవులు దండిగా ఉన్నాయంట chintamani సంతలో. చూడండి ఫ్రెండ్, hf ఆవు ఉంది. రైతుని అడిగి తెలుసుకుందన్నా. ఎంత చెప్తాడన్నా? ఎనభై ఐదా? ఎన్ని ఇస్తుందా పూటకి? ఎనిమిది తొమ్మిది వస్తుంది. ఎవరున్నా మీది? మీ పేరునా? దేవరాజు. ఎనిమిది తొమ్మిది ఇస్తుందన్న పూటకి. చూడండి ఫ్రెండ్స్, ఎంత చెప్తున్నారు? ఎనభై ఐదు. చూడండి ఫ్రెండ్, ఎనభై ఐదు వేలు అంట. చూడండి, hf ఆవు పూటకి తొమ్మిది లీటర్లు ఇస్తుందంట. పొదుగు అయితే చూపిస్తా ఉండండి. చూడండి, పొదుగు అయితే చూపిస్తాను. పూటకి తొమ్మిది ఇస్తుందంట. చూడండి ఫ్రెండ్స్, చెప్పండి నా number. Nine seven four zero six seven one six three four. మీ పేరునా? దేవరాజ్. చూడండి ఫ్రెండ్, ఇంకా ఆవులు దండిగా ఉంటాయి అన్న దగ్గర. ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఈ chintamani సంతలో అదే చూడండి, భారీగా అయితే జరుగుతుంది chintamani సంతలో. ఆవులు అయితే భారీగా అయితే ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ భారీగా అయితే ఉంది ఆవు hf ఆవు. రైతుని అడిగి తెలుసుకుందాం తెలుసుకుందాం. నా ఎంత చెప్తాడన్నా? ఎంత చెప్తున్నారు?
తొంభై ఎనిమిది వేలు.
తొంభై ఎనిమిది వేల. ఎన్ని పనులతో ఉందినా? ఎన్ని పనులతో ఉంది?
ఆరు పల్లా. ఎవరున్నా మీది? మీ పేరు? చూడండి ఫ్రెండ్స్, ఇది రామరెడ్డి మీ పేరు. ఎన్ని ఇస్తుంది పూటకి? చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఇది అంట చూడండి. ఎంత చెప్తాండన్నా? తొంభై ఎనిమిది వేలు అంట చూడండి ఫ్రెండ్స్. ఇది chintamani సంతలో చూడండి, ఆవు అయితే భారీగా ఉంది చూడండి. ఫస్ట్ ఈత అంట, ఇంకా ఇంకా ఫస్ట్ ఈత ఇంకా వారం రోజుల్లో ఇంత ఉంది చూడండి. ఆవు అయితే భారీగా అయితే ఉంది chintamani సంతలో. చూడండి ఫ్రెండ్, ఈ జెర్సీ ఆవు అయితే ఉంది. రైతుని అడిగి తెలుసుకుందాము. అన్న ఎంత చెప్తాడు అన్న?
యాభై
యాభై యాభై వేలా? ఎన్ని ఎన్ని ఎన్నో ఈత ఇది?
మూడో సూరు మూడో సూరు
మూడోసారియా? ఎన్ని ఎన్ని ఇస్తున్నా పూటకి?
ఐదు ఆరు
ఐదు ఆరు. ఎన్ని పనులు ఎన్ని పనులతో ఉంది?
కళ్ళు కళ్ళు కళ్ళు
కళ్ళు అంటే చూడండి ఫ్రెండ్, భారీగా అయితే ఉంది. యాభై వేలు చెప్తున్నాడు. ఈ ఆవు ఈ ఆవు ఈ దూడ రెండు కలిపి యాభై వేలు అంట. పూటకి ఎన్ని ఏడు లీటర్లు అయితే ఇస్తుంది పూటకి. చూడండి, ఆవు అయితే భారీగా అయితే ఉంది. పొదుగు అయితే చూపిస్తాను చూడండి, పొడుగు అయితే భారీగా ఉంది. ఇలా నరాలు వస్తే పాలు ఎక్కువ ఇస్తాయని మీ చూడండి, భారీగా అయితే ఉంది chintamani సంతలో. భారీగా అయితే ఉన్నాయి ఈ వారం ఆవులు. అన్నీ కనుక్కుందాం. దయచేసి వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆవు దూడ రెండు యాభై వేలు. చూడండి ఫ్రెండ్స్, ఈ ఆల్ బ్లాక్ hf క్రాస్ అంట ఈ ఆవు. అడిగి రైతుని అడిగి తెలుస్తున్నా. ఎంత చెప్తాంటన్నా? ఎంత చెప్తాంటారు రేటు?
డెబ్బై రెండు.
డెబ్బై రెండా? ఎన్నో ఈతనా?
ఇది రెండు
రెండో ఈత. ఎన్ని ఇస్తుందా పూటకి? పూటకి ఎన్ని ఇస్తుంది పాలు?
ఎనిమిది తొమ్మిది.
ఎనిమిది తొమ్మిదా? ఎన్ని పనులతో ఉంది?
ఇంకా కడ్లు
పైగా కడల కొత్త కడలు అని చూడండి ఫ్రెండ్స్. ఎంత చెప్తాడన్నా రేట్ ఎంత?
డెబ్బై రెండు.
డెబ్బై రెండు వేలు అంటే చూడండి ఫ్రెండ్. ఆవు అయితే భారీగా అయితే ఉంది. పూటకి ఎనిమిది తొమ్మిదేనా? తొమ్మిది లీటర్లు ఇస్తుంది పూటకి. పొద్దుగా అయితే చూడండి భారీగా అయితే ఉంది ఆవు ఈ chintamani సంతలో. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఆవులు అయితే భారీగా అయితే ఉన్నాయి chintamani సంతలో. చూడండి చూడండి. దయచేసి వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది chintamani లో జరిగే ఆవుల సంత. చూడండి ఫ్రెండ్, ఇది హోలిస్టన్ ఆవులు అయితే ఉన్నాయి, రెండు అయితే ఉన్నాయి. రైతుని అడిగి తెలిసిన ఎంత చెప్తాడన్నా? ఈ ఈ ఆవా తొంభై ఏడు వేల. ఎన్నో ఈత? రెండో ఈత. ఎవరున్నా మీది? ముల్బాగల్. మీ పేరునా? రామచంద్ర. చూడండి ఫ్రెండ్, ఇది hf, ఇది హోలిస్టన్ కదా. ఈ హోలిస్టన్ ఆవు ఉంది. పూటకి పది పది ఇస్తుంది. ఎంత చెప్తాను రేటు? రేట్ ఎంత? చూడండి ఫ్రెండ్, తొంభై ఐదు వేలు అంట. చూడండి, ఇది హోలిస్టన్ ఆవు.
పూటకు పది ఇస్తుందంట. ఇది హోలిస్టన్ ఆవు చూడండి. chintamani సంతలో ఆవులు అయితే భారీగా అయితే ఉన్నాయి. దయచేసి వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అన్న పే అన్న ఊరు ముల్బాగలో చూడండి, భారీగా అయితే ఉన్నాయి ఆవు. చూడండి ఫ్రెండ్, chintamani లో జరిగే సంత. దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి, అర్థమవుతుంది రేట్లు అన్నీ. chintamani లో జరిగే సంత ఫుల్ బిజీ బిజీగా అయితే ఉంది. చూడండి, hf ఆవు ఉంది, నింపు ఆవు ఉంది. రైతు అడిగి తెలుసునా ఎంత చెప్తాడు అన్న?
డెబ్బై రెండు చెప్తా.
డెబ్బై రెండు. ఎన్ని ఇస్తుందా పూటకి?
తొమ్మిది.
పూటకు తొమ్మిది ఇస్తుందా? నీ ఎన్నో ఈత?
నాలుగు.
నాలుగో ఈతనా? యావున్నా మీది? పుంగనూరా. మీ పేరునా? శివకుమారా. చూడండి ఫ్రెండ్, అన్న పేరు శివకుమార్ అంటే పుంగనూరు. ఎంత చెప్తానన్న? డెబ్బై రెండు వేలు అంటే చూడండి ఫ్రెండ్, పూటకి పది లీటర్లు ఇస్తుందంట hf ఆవు. పొదుగు అయితే చూపిస్తా ఉండండి. పొదుగు చూడండి, ఆవు అయితే భారీగా ఉంది, సైజు వెయిట్. chintamani సంతలో చూడండి. చెప్పండి.
Eight zero five zero five zero eight seven double zero eight zero.
Eight zero five five zero eight seven double zero eight zero. అన్న పేరు, మీ పేరునా?
Sivareddy.
Sivareddy అన్న పేరు, పుంగనూరు అన్న. అన్న దగ్గర అయితే ఆవులు అన్ని గంట ఉన్నాయి. అయితే ఈ నెంబర్ కంటే కాల్ చేయండి.